అండి, నా పేరు Mahalakshmi. Welcome to Maha organic terrace garden. ఈరోజు చిన్న harvest అండి. కొంచెం తోటకూర ఉంది, అది కోసుకుందామని వచ్చాను పైకి. మంచి చాలా ఎండగా ఉందండి, ఎండ వచ్చేసింది. పొద్దున్నే కోసుకుందాం అనుకున్నాం, కోయలేదు. ఇప్పుడు నాకు తోటకూర అవసరం అండి, కోసుకుంటున్నానండి. తోటకూర కోద్దాం చూడండి. చూడండి, ఇదిగోండి తీసేస్తున్నాను అండి మొక్కలు నేను. ఎండకి కొంచెం వడిలినట్టు ఉన్నాయండి. మార్నింగ్ పొద్దున్నే వద్దామంటే కుదరలేదు, అందుకని ఇప్పుడు కోసేస్తాను. దొండపాదు ఎందుకు ఎదగట్లేదండి, ఇందులోనే ఉంది దొండపాదు, ఎదగట్లేదు, ఏమో తెలియట్లేదు ఎందుకు. మళ్ళీ సీడ్స్ సీడ్స్ వెయ్యాలండి తోటకూర. ఇదిగోండి కొంచెం ఎండకు వడిలినట్టుంది, చాలా ఎక్కువ ఎండగాసేస్తుంది. అక్కడక్కడ ఎక్కడైనా ఉందేమో అది కూడా చూసి కోస్తాను. ఇంకెక్కడ ఉంది మిల్లీ బగ్స్ పట్టేసింది, క్లీన్ చేసుకోవాలి, కాలు కాలిపోతుంది. ఇక్కడ ఏం ఇక్కడ గలిజేరు ఉందండి, ఇది కూడా కోసుకుందాం. తోటకూరలో కలిపేసి వండుకోవచ్చండి. మొన్నే కోసాం కదా, మళ్ళీ తొందరగా బాగానే ఎదిగింది. కొన్ని ఆకులు కోసుకుందామండి, పెద్ద ఆకులన్నీ. మొన్న ఎన్ని రోజులు అవ్వలేదండి, ఫైవ్ డేస్ అలా అవుతుందేమో, వెంటనే బాగానే వచ్చింది. చీమలు పట్టేసింది, కాళ్ళు మట్టుకు కాలిపోతున్నాయండి. చెప్పులు వేసుకురాలేదు, కోసుకున్నాను చూశాను. ఇక్కడ మొక్క ఉందండి, తోటకూర మొక్క, ఇది కూడా తీసుకున్నాను. డ్రాగన్ మొక్క చూడండి ఎలా వచ్చిందో, చిగుళ్ళు ఆ కొమ్మలు వస్తున్నాయి ఇప్పుడు. ఈ కొమ్మకి ఆ కొమ్మకి వస్తుంది. ఎదుగుదల ఎందుకో లేదండి, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది ఎదగడం. గలిజేరు ఉందండి, ఇది కూడా కోసుకుందాం, బాగా ఎదిగింది ఇది. ఇక్కడ ఈ పాలకూర కూడా కోసుకుందాం. ఇక్కడ ఉందండి, కొంచెం ఉంది, ఇది కూడా కోసుకుందాం. ఎందుకంటే తోటకూర తక్కువగా ఉంది కదా, అది ఇది కూడా కలిపి చేసుకోవచ్చానండి. మళ్ళీ మనం ఏదైనా తా ఇక కోసిన తర్వాత ఏదైనా కిచెన్ వేస్ట్ అది కానీ కంపోస్ట్ కానీ ఇచ్చుకుంటే అండి మళ్ళీ బాగా వస్తాయి.
పొనగంటి కూర అండి ఇది. కొయ్యట్లేదు అసలు ఈ మధ్యన, వస్తుంది మళ్ళీ అలాగ పోతుంది, కొయ్యట్లేదు. ఇప్పుడు మనం ఈ ఆకుకూరలన్నీ కలిపి ఫ్రై చేసుకోవచ్చండి. మనకు తక్కువగా ఉన్నప్పుడు ఒకటే సింగిల్గా కాకుండా ఇలాగ ఆకుకూరలన్నీ కూడా కలిపి చేసుకోవచ్చు, బాగుంటుందండి. ఇది ఇక్కడ పాలకూర ఆకుంది, ఇది కూడా వస్తుంది బాగా. ఇక్కడ పొనగంటి కూర ఉందండి. నేను తొందర తొందరగా కోస్తున్నాను, ఎందుకంటే మేము చెప్పులు కూడా వేసుకురాలేదు. పైనుంచి వేడి, కింద కూడా వేడిగా ఉంది గచ్చు. అంటే గబగబా తీసుకుని వెళ్ళిపోవచ్చు. తోటకూర ఒకటే అనుకున్నానండి. వచ్చిన తర్వాత మనం ఏమన్నా మిద్దె మీదకి వస్తే కనుక ఒకటి చేద్దామంటే ఒకటి చేస్తాం, ఒకటి చేద్దాం అనుకుంటే ఇంకో చిక్కుడు పాదు కింద మొదలు కట్ చేస్తానండి. పైన గూడు అలాగే ఉంది, దాన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా కింద మొదలు కట్ చేస్తానండి. ఇది చిగుళ్ళు ఎక్కువ వచ్చేస్తున్నాయి, పాదు బాగా పాకేస్తుంది, పోతే ఏమి రాదు ఇంకా కాయదని. ఇదిగోండి ఇక్కడ ఆనబా పెట్టానండి, వచ్చింది సీడ్. ఒకటి రెండు పెట్టాను, ఒకటి వచ్చింది. చిన్న మొక్కలు ఎక్కడొకటి ఎక్కడొకటి తోటకూర వస్తుందండి. మనం సీడ్స్ ఏం వేయక అదే దాని అంతటా అదే వస్తుంది. ఇక్కడ కొంచెం అదేంటో సార్ అలా అయిపోయింది గోరుచిక్కుడు. ఇక్కడ కొంచెం పాలకూర ఉందండి, కొద్దిగా ఉన్నాయి, పెద్దగా ఎదగలేదు ఆకులు. ఇవే కోసుకుందాం. ఇదేనండి ఈరోజు వీడియో, ఆకుకూరల వీడియో అండి. కొంచెం కొంచెం తోటకూర, కొంచెం పాలకూర, కొంచెం గలిజేరు, కొంచెం పొన్నగంటి కూర ఇవి వచ్చాయండి. ఎండను మంచి ఎండను వెళ్ళి కోసామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల వీడియో మరింతగా ముందుకెళ్తుందండి. తప్పకుండా ఈ వీడియోని ఎంకరేజ్ చేయండి, తప్పకుండా వీడియోని ఎంకరేజ్ చేయండి. Thanks for watching అండి. సర్వేజనో సుఖినో భవంతు.